మీకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఏదన్నా ఉంటే ప్రభుత్వ అధికారులని అడిగి ఎట్లా వార్తా సభలు జరుగుతున్నాయంటే అది ప్రభుత్వ కార్యాలయాల్లో ఎట్లా పెడతారు సార్ అని చెప్పి డియు డిఈఓ గారిని అది ప్రిన్సిపాల్ గారిని అడిగా. ఇంకంతవరకే నాకు సమాధానం. వాళ్ళు చెబుతారు సమాధానం, పెట్టుకుంటే ఏంటి, చట్ట ప్రకారంగా పెట్టుకోవచ్చు, పెట్టుకోకూడదు అన్నది మొత్తం సమాధానం వాళ్ళు చెబుతారు.
అప్పుడు మీకేం ప్రాబ్లం లేదు కదా సార్?
మాకు ప్రాబ్లమే, సామాన్యుడిని ఒక సామాన్య ఇష్టం వచ్చి
నువ్వు దేనికి సామాన్యుడు? నేను దేనికి
ఎవరు నువ్వు?
ఆ?
ఏ ఊరు?
హలో
రాసుకో, దేరంగల్ శ్రీనివాసరావు, దేరంగల్ శ్రీనివాసరావు, పల్నాడు జిల్లా మండలం పుల్లట్ల గ్రామం, రాసుకో.
ఏ ఊరు?
అన్నా హలో హలో
చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎవరు అందరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఏంటన్నా? ఏదైనా ఉంటే పరంగా చూసుకో.
హలో అన్నా మాది పరనా?
చెప్పండి అన్న.
అదే ఏందన్నా ప్రాబ్లం?
ప్రాబ్లమా? ఏం ప్రాబ్లం?
అదే ఫోన్ చేశారంట.
ఎవరు మాట్లాడేది?
నేను మాది పార్టీ ప్రెసిడెంట్ అన్న.
ఏ party president?
T D P party president.
చెప్పండి, మీరు చెప్పండి
అన్నా.
మీరు చెప్పండి.
అదే ఏందో కోటాలు పెట్టుకున్నామండి మేము. ఎప్పుడు మేమైతే ఎప్పుడు అక్కడే పెట్టుకుంటాం. కొంచెం వర్షం పడుతుందని చెప్పేసి మేము ఏదో పెట్టుకున్నామండి.
పేరేం పేరండి?
నా పేరు కనకయ్య అండి.
కనకయ్య.
అవునండి అవునండి.
ప్రభుత్వ ప్రభుత్వ కార్యాలయాల్లో మతపరమైనవి చేయకూడదు.
సరే సరే సరే, తెలియలేదండి మాకు. ఏదో పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం మేము కొంచెం ఖాళీ ప్లేస్ ఉందని పెట్టుకుంటామండి. దాని గురించి మనం ఏంటంటే
స్కూళ్ళల్లో పొరపాటు కూడా చేయకూడదు. అది మాకు వాట్సాప్ గ్రూపుల్లో సర్కిల్ అయింది.
అదేనండి.
నిన్న నిన్న రాత్రి నుంచి జరుగుతుంది ఇది. అది రోజు కానీ జరిగిందంటే మాత్రం రేపు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం.
అదేనండి. ఏమండి?
కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం.
సరే సరేనండి సరేనండి,
ఏ పార్టీ అండి?
ఏమండి?
ఏ పార్టీ ప్రెసిడెంట్ అండి మీరు?
నేను టీడీపీ పార్టీ ప్రెసిడెంట్.
మరి స్కూళ్ళలో జరగకూడదని చెప్పి హెచ్ఎం గారు చెప్పలేదా మీకు?
చెప్పారు చెప్పారండి, తీస్తాం. ఎందుకంటే మాకు ఖాళీ ప్లేస్ ఉందని పెట్టుకున్నాం సార్ మేము.
ఇదే అండి మాకు, ఇదా అండి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకుంది ఇదా అండి?
లేదు లేదండి.
కూటమి ప్రభుత్వంలో ఇదా జరిగేది అన్యాయం? ప్రభుత్వ కార్యాలయాల్లో మత మార్పిడి
ఏమండి, మేము కావాలని మేము కట్టలా.
ఇంకా జరుగుతున్నాయి.
మేము ఎప్పుడు
ఇప్పుడు
ఏమండి ఆపుతున్నామండి, అయిపోవచ్చింది.
పదకొండు గంటలు అవుతుంది. నేను హెచ్ఎం గారికి చెప్పి దాదాపు తొమ్మిది తొమ్మిది గంటలప్పుడు చెప్పాను, పదకొండు గంటలు అవుతుంది.
అదే
కానివ్వండి,
ఇప్పుడు ఏమండి మీ కాల్ ఇక్కడ నుంచి ఏమైనా చేశారు ఎవరన్నా?
ఎవరు చేయాల్సిన అవసరం లేదుగా. ఇప్పుడు ఎవరు చేయరు, ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మా వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అనేక హిందూ గ్రూపులు ఉంటాయి.
అదేలేండి అదేలేండి.
దాదాపు రాత్రి జరిగిన ఫోటోలు ఒక ఐదారు ఫోటోలు దాకా వచ్చినాయి మా దగ్గరికి. అది మీ వాస్తవం చెబుతున్నా వినండి.
అదేలేండి, అదే తీపిస్తాంలేండి. చెప్పండి సార్.
ఇప్పుడు హెచ్ఎం గారి నెంబరు అచ్చంపేట వాళ్ళని లేకపోతే కోసూరు వాళ్ళని కనుక్కుంటే, లేకపోతే సంబంధిత అధికారులను కనుక్కుంటే.
అదే లేదు, కరెక్ట్ కరెక్టే అండి, కరెక్టే అండి. మీ దగ్గర ఉంటే కాదంటలేదు. లేదంటే మేము సరే ఈ వర్షం వాతావరణం బాగాలేదని కొద్దిగా ఖాళీ ప్లేస్ ఉందని చెప్పేసి దాన్ని పట్టేసి కూర్చున్నాం. మేము దాన్ని తాళాలు పగలగొట్టట్లేదు, లేకపోతే మేమేం చేయట్లేదు.
తప్పే కదా. తాళాలు మీరు చూసుకున్నారనుకుంటే ఆ వంతున సౌండ్ మీరు ఎక్కడున్నారో మీ మీకే మీరు ఫోన్ మాట్లాడుతుంటే నాకు వినపడుతుంది సౌండ్.
నేను ఎక్కడ దగ్గరలో ఉన్నాను, స్కూల్ దగ్గరలో ఉన్నాను.
మీరు మండ అదేదైతే మాదిపాడు ప్రెసిడెంటు కూటమి ప్రభుత్వంలో ఇట్లా స్కూళ్ళల్లో మత ప్రచారాలు,
అవునండి. మత ప్రచారాలు ఏమి లేదండి ఇక్కడ.
అది మత ప్రచారమే అంటారు.
మత ప్రచారాలు ఎక్కడ చేస్తారండి?
మరి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏం పని?
అదేలేండి.
గవర్నమెంట్ స్కూల్లో ఏం పని? ఆయన ఉంటే ఆయన చర్చిలో తెచ్చుకోవాలా, అంతేగాని గవర్నమెంట్ స్కూల్లో ఖాళీగా ఉన్నాయని చెప్పి, గ్రౌండ్ ప్లేస్ ఖాళీగా ఉన్నాయని చెప్పి వచ్చి మత ప్రచారాలు చేస్తారా? మైక్ పర్మిషన్ ఉంది ఇంతకీ?
ఏమండి?
మైక్ పర్మిషన్ ఉంటుంది? మైక్ పర్మిషన్ ఉందా? ఉండదు.
తెలియదు తెలియదండి మాకు, అది తెలియదుగా. ప్రతి సంవత్సరం మేము అక్కడ పెట్టుకుంటాం. ఈరోజు వర్షం పడదని నిన్న అక్కడ పెట్టామండి.
కాదండి, కరెక్ట్ కాదు. రేపు పొద్దున మీ కలెక్టర్ గారి దగ్గరికి పోతాం, ఫిర్యాదు చేస్తాం హెచ్ఎం మీద. మీరు తీయండి ఈ రోజు ఇప్పుడు
చేస్తామండి, రేపు చేస్తామండి, రేపు చేస్తామండి. ఇప్పుడు అన్నీ చదివేస్తాం.
మీరు ఇంకా టీడీపీ మండల ఒక బాధ్యత గల ప్రెసిడెంట్ అయ్యి ఉండి మీరు
అదేనండి, నాకు తెలియదు. మేము ఇప్పుడు అక్కడికి కోట అక్కడ మహానాడుకి వెళ్ళి వచ్చాను, ఇప్పుడే వచ్చాను. మహానాడుకి వెళ్ళి వచ్చాము. సరే, ఈరోజు నేను ఇప్పుడు అది కంప్లీట్ చేపిస్తానండి.
హెచ్ఎం గారిని ఏమైనా రాజకీయ పార్టీ వారు ఏమైనా పెట్టుకోమన్నారా సార్ అంటే మరి అదేం లేదన్నారు. మరి
ఏం లేదు, ఏం లేదు, రాజకీయ పార్టీ నాయకులు ఎవరు పెట్టుకునేది లేదు, అది ఎవరు ఇన్వాల్వ్ అయింది కాదు అది.
మరి ఇదే ఇప్పుడు ఆ ప్రభుత్వం వైసీపీ హయాంలో ఇలా మత ప్రచారాలు జరుగుతు జరుగుతున్నాయనే కదా, అన్యాయం జరుగుతుందనే కదా కూటమి ప్రభుత్వం గెలిపించుకుంది గెలిపించుకుంది.
అదేలేండి,
చట్టానికి విరుద్ధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్?
చట్టానికి విరుద్ధం ఏం చేయట్లేదు కండి మేము. ఇప్పుడు వాళ్ళకి తెలియకుండా పెట్టుకున్నారు వాళ్ళు. సరే, మేము ఇప్పుడు ఒకసారి సార్, ఒకసారి ఒకసారి నేనేంటంటే వాళ్ళు పెట్టుకున్నారు, వర్షం పడుతున్నా అక్కడ పెట్టారు, ఇబ్బంది లేదు.
ఆ పెట్టుకోవడానికి వాళ్ళకి కూడా అధికారం ఉంది.
రేపు పొద్దున్న తీపిస్తా, క్లీన్ చేపిస్తా, క్లీన్ చేపిస్తా రేపు.
ఇంట్లో పోవాలా? రేపు క్లీన్ చేపిస్తారా? అదే నైట్ ఈరోజు పెట్టుకొని రేపు కూడా పెట్టుకొని రేపు అయిపోతుంది.
అవును, లేదు సార్, లేదు సార్, ఇప్పుడు కొంచెం వాక్యం అయిపోవచ్చింది, అయిపోవచ్చింది, ఇప్పుడు క్లీన్ చేపిస్తా అంటున్నా.
రేపు పొద్దున్న హెచ్ఎం గారి మీద ఒక కోర్టులో కేసు చేస్తే దానికి అప్పుడు మీరు బాధ్యత ఉంటారా గ్రామస్తులు?
లేదు లేదండి, నేను క్లీన్ చేపిస్తానండి, ఇప్పుడే క్లీన్ చేపిస్తా, ఇప్పుడే క్లీన్ చేపిస్తా.
రేపు పొద్దున్న మీరు చేపియండి.
అది సరే sir, thank you sir.